మీరు ఒకవేళ Prabhas డైహార్ట్ ఫ్యాన్ అయితే మీకు ఈ వీడియో పిచ్చ పిచ్చగా నచ్చుద్ది. వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. లేదు Prabhas అంటే ఇష్టం లేకపోయినా ఈ విషయాలు తెలిస్తే మీకు Prabhas అంటే ఇష్టం ఇప్పటి నుంచే మొదలవుతుంది. అదో రకమైన అభిమానం కూడా మొదలవుతుంది అనమాట. చెప్తున్నాను కదా, ఈ వీడియోలో నేను చెప్పేది ఏది కూడా సోది కాదు, అబద్ధాలు అంతకంటే కాదు, అన్నీ కూడా పచ్చి నిజాలు, 100% కరెక్ట్ ఇన్ఫర్మేషన్. ఏది కూడా ఫేక్ అయితే కాదు. ఆయన గొప్పగా చూపించాలి, గొప్పగా చెప్పాలన్న విషయం కూడా కాదు. ఆయన గురించి కొంతమంది పర్సనల్ వ్యక్తులు చెప్పిన విషయాలు అనమాట. వింటే మతిపోతుంది మీకు. సో అందుకని వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి. Prabhasకి ఫారిన్ కంట్రీస్లో 2-3 చోట్ల ఇల్లు ఉన్నాయి. కానీ ఇటలీలో లాస్ట్ 5 years back ఒక భారీ విల్లాను అయితే కొన్నారు. ఇటలీలోని సిటీలో కాదు, సిటీకి దగ్గరలో ఉండే మారుమూల పల్లెటూరు అనమాట. అక్కడ జనం అయితే అసలు చాలా తక్కువ మంది ఉంటారనమాట. Prabhas చాలా ఫ్రీగా స్వేచ్ఛగా గడపచ్చు. ఆ పల్లెటూరులో భారీ విల్లాలు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 10-15 బెడ్రూమ్స్ ఉంటాయట. అంత భారీ భవంతి అది. సో ఆయనకి ఎప్పుడు గ్యాప్ దొరికినా ఇటలీలో వెళ్ళిపోతారనమాట. ఇటలీకి స్పెషల్ ఫ్లైట్లో వెళ్తారు. ఆయన వెళ్ళడం మాత్రమే కాదు, ఆ టైంకి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని కూడా తీసుకువెళ్ళిపోతారు. ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ లేకపోతే సొంత ఫ్యామిలీ మెంబర్స్, అలా వీళ్ళందరూ కలిసి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడ ఒక 10 days 20 days గడిపి తాతీగా మళ్ళీ తిరిగి వస్తారనమాట. అలా వెళ్ళి అక్కడ గడిపి మళ్ళీ తిరిగి వచ్చినందుకు ఆల్మోస్ట్ ప్రతిసారి 10 కోట్ల నుంచి ఒక 40 కోట్ల వరకు ఖర్చు అవుతుందట. ఎందుకంటే స్పెషల్ ఫ్లైట్స్ యూజ్ చేయడం ఇంకా అన్నీ భయంకరమైన రిచ్ కదా. సో బీభత్సంగా ఖర్చు పెడతారట. Prabhas కంటూ ఏమీ దాచుకోరు భయ్య, అంతా కూడా ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి ఎక్కువ ఖర్చు పెట్టేస్తారు. మీకు అర్థమవుతుంది కదా. సో అక్కడైతే Prabhas చాలా ఫ్రీగా తిరగచ్చు, ఎవ్వరు కూడా Prabhasని గుర్తుపట్టరు, ఆయనకి నచ్చినట్టుగా బతకచ్చు ఆయన సొంత మనుషుల మధ్య. అందుకని ఈ మధ్యన ఎక్కువ ఇటలీకే వెళ్ళిపోతున్నారు. అంతెందుకు, నిన్న కాక మొన్న సమ్మర్ హాలిడేస్ లాస్ట్ 2 months నుంచి Prabhas అక్కడే ఉన్నారు. సినిమా షూటింగ్లకి బ్రేక్ ఇచ్చి ఇటలీలో హ్యాపీగా తిరిగి వచ్చారు, గడుపంతా తిరిగి వచ్చారు. ఆల్మోస్ట్ 50 crores ఖర్చు అయిందట. మీరు నమ్ముతారా? ఇంకా Prabhas ఇంటికి మీరు వెళ్ళారనుకో, ఇప్పుడు ఎవరింటికన్నా వెళ్ళి టిఫిన్ పెడితే మహా అయితే ఒక 2-3 రకాల టిఫిన్లు పెడతారు. Prabhas ఇంటికి వెళ్ళి మీ ఒకవేళ టిఫిన్ చేస్తే కనుక ఫస్ట్ మీకు ఏమి ఇష్టమో అడుగుతారు. మీరు ఒక దోశ ఇష్టం అని చెప్పారనుకో, దోశ ఒకటే కాదు, దోశల్లో ఎన్ని రకాల దోశలు ఉంటాయో అన్ని రకాల దోశలు మీ ముందు ఉంటాయి అన్నమాట. సపోజ్ ఒక 50 రకాల 60 రకాల దోశలు ఉంటే అవన్నీ మీ ముందు పెడతారు. ఇప్పుడు అవి మీరు తాతీగా తింటూ ఉన్నారనుకో, మీకు నచ్చాయి అనుకో, మీరు ఒకవేళ ఇంకొక దోశ తినేలోపు అరే ఈ దోశ చల్లారిపోయింది, వేడిగా ఇంకోటి వేయించుకురండి అని అలాంటి మోడల్లోనే ఇంకో దోశ అయితే తీసుకొస్తారట. ఆ రేంజ్లో ఉంటుంది Prabhas ఇచ్చే ఆతిథ్యం. అందుకనే Prabhasని రాజుగారు అని పిలుస్తారు. చెప్తున్నాను కదా, ఇది జస్ట్ టిఫిన్ మాత్రమే. మీ ఇంకా భోజనాల గురించి ఏ రేంజ్లో మీరు ఊహించుకోండి. ఇంకా చికెన్ ఇష్టం అంటే చికెన్లో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు మీరు తినాలి. కానీ ఓరి నాయనో పిచ్చెక్కిపోద్ది అనమాట. ఎందుకు అంటే రాజులు ఆ రేంజ్లో పెడతారు భయ్య. పూర్వకాలం అలాగే ఉండేది పద్ధతి, ఆచారం. అండ్ Prabhas కూడా వచ్చిన అతిథి తన ఇంటికి ఎవరైనా అతిథులు గెస్టులు వస్తే ఆ రేంజ్లో మర్యాదలు అయితే చేస్తారనమాట. మరి వీటన్నిటికీ ఖర్చు అవుతుంది కదా, మీరు ఆలోచించండి. అండ్ Prabhas ఇంట్లో ఆల్మోస్ట్ ఒక 30 కుక్సే ఉంటారట భోజనం వండేవాళ్ళు. సో ఎప్పుడు కూడా ఆయన కింద ఆ ఇంట్లోనే అలా ఉండిపోతారు పర్మనెంట్గా. అండ్ ఇప్పుడు ఇటలీలో కొన్న విల్లాలో కూడా ఒక కుక్ అయితే ఉంటాడు భయ్య, అతను ఇంకా అక్కడ ఫిక్స్డ్ అట. అతనికి ఇండియన్ వంటకాలు అన్నీ నేర్పించేశారు. మరి ఇంత రెమ్యునరేషన్ తీసుకునే Prabhas మరి తన దగ్గరికి వచ్చే జనాలకి ఎంత భారీగా భోజనాలు పెడతాడు. మరి Prabhas తినడా అంటే తింటారు, కానీ ఆ మధ్య బాహుబలి తర్వాత నుంచి మళ్ళీ లావు అయిపోయి తగ్గిన తర్వాత నుంచి పాపం అయితే ఎక్కువ ఫుడ్ అయితే తినడం లేదట. ఆయన ఎక్కువగా తినేది ఏంటంటే తోటకూర లేదా ఆకుకూరలు కలిపి ఒక ఉప్మా లాంటిది చేయించుకుని ఒక స్పెషల్ డిష్ అనమాట, అది తీసుకుంటారట. అండ్ అది మాత్రమే కాకుండా విదేశాల్లో ఉన్నప్పుడు అయితే, అంటే ఇటలీ లాంటి చోటు ఉన్నప్పుడు క్యాలరీలు లెక్క వేసుకుని ఇంత ఫుడ్ తినాలని చాలా జాగ్రత్తగా మినిమం డైట్లు అయితే ఉంటారంట భయ్య. లేదంటే ఆ ఫిజిక్ మెయింటైన్ చేయలేరు కదా. ఇంకా ఆల్కహాల్ లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అంటే హీరోలు అందరికీ ఉంటాయి, అది తప్పని కాదు, కానీ తాగుతారు, దాంట్లో తప్పేమని చెప్పండి, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. ఫుడ్ విషయంలో మాత్రం Prabhas అయితే కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఆకుకూరలన్నీ కల్పించుకుని ఉప్మా లాంటిది అయితే తీసుకుంటారట. ఇంకా Prabhas ప్రతి సినిమాకి తక్కువలో తక్కువ 150 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటారు. మరి ఇంత డబ్బు తీసుకునే యాక్టర్కి బోల్డ్ అన్న ఆస్తులు ఉంటాయని మీరు అనుకోవచ్చు, బట్ అదంతా నిజం కాదు. మీరు నమ్ముతారు, ఇప్పటికీ Prabhasకి ఒక 5 to 10 acres మాత్రమే పొలం అయితే ఉంది. నిజం భయ్యా, ఆయన వచ్చిన డబ్బులన్నీ కూడా ఇలా ఖర్చు పెట్టేస్తారు, ఫుడ్కైనా లేకపోతే తన ఫ్యామిలీ మెంబర్స్ కోసం, ఫ్రెండ్స్ కోసం, ఇంకా భయంకరమైన రిచ్ లైఫ్ కలిపి డబ్బులన్నీ కూడా అలా ఖర్చు పెడతారు. కానీ ఆస్తులు కూడబెట్టుకోవాలి అన్న ఆశ అయితే ఆయనకి లేదు. అది కూడా పక్కనున్న జనాలు ఒరే ఏదైనా కొనుక్కో అని చెప్తే ఈ మధ్యన బలవంతంగా ఒక 5 acres land అయితే రీసెంట్గానే పర్చేస్ చేశారట. ఎకరం కోటి ఎంతో పలుకుతుంది అగ్రికల్చరల్ ల్యాండ్, అది కొన్నారు. మొత్తంగా చూసుకుంటే ఆయన ఆస్తుల విలువ తిప్పి కొడితే నెట్వర్త్ ఒక 20-30 కోట్లు మించి ఉండదని చెప్తున్నారు భయ్య. అది కూడా అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశారు, పొలం మీద అంతే. ఇంకా రియల్ ఎస్టేట్ వెంచర్లు, బంగారాలు కొనుక్కోవడం లాంటిది అయితే ఏది ఉండదు. Prabhas సింగిలే కదా, ఆయనకి మ్యారేజ్ కూడా అవ్వలేదు. సో ఆస్తి మీద అంత ఇంట్రెస్ట్ లేదనుకుంటా. బట్ Prabhas క్యారెక్టర్ అయితే చాలా డిఫరెంట్ అనమాట, కంప్లీట్ డిఫరెంట్, మీరు ఊహించలేరు. చాలా మొహమాటస్తుడు. అదే విషయం. మరి ఉంటాను ఇక, బాయ్.